అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలలో అతి ముఖ్యమైనది, మహిళలకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి పథకం ఆడబిడ్డ నిధి. మరి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంవత్సరానికి 18,000 రూపాయలు, అంటే ప్రతి నెల 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన చేసింది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. మరి మహిళా సంక్షేమం కోసం పాటుపడుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నో పథకాలను తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇచ్చినటువంటి 6 పథకాల్లో కూడా, 6 హామీల్లో కూడా ఎక్కువగా మహిళల కోసమైన పథకాలను మనకు తీసుకురావడం జరిగింది, అంటే అక్కడ మనకు చెప్పడం జరిగింది. మరి యొక్క మహిళల సంక్షేమం కోసం ప్రభుత్వం మనకి యొక్క పథకాలను ప్రారంభించినటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మనకు మహిళలకు 18,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి గతంలో ఈ పథకానికి సంబంధించి మనకు కొన్ని అప్డేట్స్ వచ్చినా కానీ మధ్యలో మళ్ళీ కూడా ఆపివేయడం జరిగింది. ఎందుకంటే ఈ పథకానికి ఎక్కువ బడ్జెట్ కావాలి, అంటే ఎక్కువ డబ్బులు కావాలి, ఈ పథకం అమలు కావాలంటే మరికొంత సమయం తీసుకుంటామని చెప్పేసి గతంలో చెప్పడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ నిలిచిపోయాయి. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా మనకు ఈ యొక్క పథకం అనేది అమలు అవుతుంది, ఎవరికి అమలు అవుతుంది, ఎవరికి అమలు కాదనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ మీరు చూస్తూ ఉంటారు, వీడియో కింద ఉంటుంది ఈ థమ్స్అప్ గుర్తు మాదిరి. దయచేసి లైక్ చేసేయండి, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు అక్కడ కనిపించేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ వీడియో లింకు క్లిక్ చేసి వీడియోను చూసి సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇవ్వడానికైనా ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు రావాలి అంటే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఈ పథకం గురించి మనం ముందుగా చెప్పినట్లు గతంలో మనకు ఈ పథకానికి సంబంధించి కొన్ని మెయిన్ మెయిన్ అప్డేట్స్ వచ్చినా కానీ మధ్యలో కూడా మళ్ళీ కూడా నిధుల కొరత వల్ల ఏమైందంటే ఈ యొక్క పథకాన్ని పక్కన పెట్టేశారు. మరి గత నెలలోనే, అంతకుముందు జూన్ నెలలోనే ప్రారంభించాల్సినటువంటి పథకం అన్నమాట ఇది. అప్పుడు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చాలాసార్లు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఏమైందంటే మనకి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేయాలి, మహిళలు ఎంతమంది ఉన్నారు ఏంటనేది గుర్తించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చింది. మరి యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. వారికి తప్పకుండా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి SC, ST, BC, minority, OC కులాలకు అన్ని కులాలకు సంబంధించిన మహిళలు ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ప్రభుత్వం లెక్కగట్టి సంవత్సరానికి మీకు 18,000 రూపాయలనైతే ఇస్తుంది. మరి ఇక్కడ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా చెక్ చేస్తారు. ఎందుకంటే మనకు వయసు 18 నుంచి 59 సంవత్సరాల లోపు చెప్పారు కాబట్టి ఈ మధ్యలో ఎవరైనా సరే ఆధార్లో వయసు మార్చుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా మన గతంలో ఇలా చేశారు కాబట్టి ప్రభుత్వం ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతుందన్నమాట. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఇప్పటికే మహిళలంతా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే వేగంగా డబ్బులు జమ అవుతాయని చెప్పి నమ్మకం అనమాట. మరి ఎందుకంటే ఇప్పుడు కొత్తగా కనుక మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ, వేరే వేరే అకౌంట్లు ఉన్నా కానీ ఇక్కడ మీరు ఈ బ్యాంక్ ఇది కనుక చేస్తే మీకు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మనకు తప్పనిసరిగా మీకు యొక్క డబ్బులు వచ్చేస్తాయన్నమాట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇప్పటికే చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నారు. ఓపెన్ చేసుకుని దానికి కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం నుంచి యొక్క ఆడబిడ్డ నిధి అనే కాదు, తల్లికి వందనం పథకానికి సంబంధించి కానీ లేకపోతే మహిళలకు మరే ఇతర పథకాలు కానీ వీటన్ని డబ్బులు కూడా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మనకు తొందరగా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మహిళలు ఈ విధంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే అది పనిచేస్తుంటే పర్వాలేదు, కానీ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉండి మరే ఇతర సమస్యలు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్ స్థానంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని మీకు ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం అయితే నేరుగా మీకు అందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు చెప్పడం అయితే జరిగింది. మరి దీంతో పాటుగా ఈ పథకానికి సంబంధించి అనర్హులు ఎవరని చెప్పి చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలామందికి గతంలోనే డౌట్ వచ్చింది, ఈ తల్లికి వందనం పథకం డబ్బులు మాకు పడుతుంది కదా, మరి ఒక ఆడబిడ్డ నిధి పథకం మాకు వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి గతంలోనే చాలామంది అడిగారు. దానికి దీనికి సంబంధం లేదు, ఆ పథకం వేరు ఈ పథకం వేరు. అలాగే ఇక్కడ పెన్షన్ తీసుకుంటున్నాం మేము, పెన్షన్ తీసుకుంటే మాకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి అడిగారు. మరి పెన్షన్ కూడా వేరు కాబట్టి ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకానికి పెన్షన్కు సంబంధం లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పెన్షన్ పని లేదు. పెన్షన్ తీసుకున్నా కానీ ఈ పథకం అనేది మీకు వర్తిస్తుంది అనమాట. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక అప్డేట్ కనుక మనం చూస్తే ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వం 6 దశల ధృవీకరణ, ఈ 6 దశల ధృవీకరణను ఖచ్చితంగా అమలు చేస్తుందండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ 6 దశల ధృవీకరణను మన కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉంది. మరి ఇక్కడ 6 దశల ధృవీకరణ అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రతి ఒక్కరు కూడా అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కనుక మీరు నెలలో కరెంటు బిల్లు వాడితే మీకు ఏ పథకము రాదు ప్రభుత్వం నుంచి. అలాగే మీకు ఏదైనా సరే ఓన్గా 4 చక్రాల వాహనం ఉంటే కూడా మీకు ఏ పథకము కూడా రాదు. ఇది రెండోది. ఇక మూడో చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటే కూడా మీకు ఈ పథకం వర్తించదు. మరి నాలుగో చూసుకుంటే మీకు పట్టణాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎక్కడైనా కానీ మీకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే కూడా ఈ పథకం వర్తించదు. అలాగే ఆరో చూసుకుంటే మీరు ఎవరైనా సరే 10,000 రూపాయలు పట్టణాల్లో, 10,000 రూపాయల గ్రామాల్లో, 12,000 రూపాయల పట్టణాల్లో కనుక జీతం తీసుకుంటూ ఉంటే కూడా మీకు ఈ పథకం అనేది వర్తించదు అనమాట. మరి 6 దశల ధృవీకరణను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకునే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరు కూడా అనర్హులు ఉండకూడదు, అనర్హులు ఎవరు కూడా లబ్ధి పొందకూడదు, కేవలం అర్హులకు మాత్రమే మనం లబ్ధిని చేకూర్చాలనే ఉద్దేశంతో మనకి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి ప్రతి నెల కూడా 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి రెడీ అయిపోయింది. మరి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మరి ఇప్పటికీ ఎవరికైనా సరే 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి మీకు గనక ఈ తల్లికి వందనం విడుదల చేశారు కదా, ఈ తల్లికి వందనం కానీ 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు కానీ ఇవి కనుక మీకు రాకుండా ఉంటే మీరు ఇప్పుడే ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ 6 దశల ధృవీకరణలో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతి ప్రాబ్లంకు కూడా సొల్యూషన్ ఉంది. అంటే కరెంటు ఎక్కువగా వస్తుందంటే మీ పేరు మీద ఎన్ని మీటర్లు ఉన్నాయో చెక్ చేసుకోండి, వేరే ఒకరి మీటర్లు మీకు ఏమైనా లింక్ అయ్యామో చూసుకోండి, అవి ఇప్పుడే క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుంటే మీకు ఎట్లాగూ టైం ఉంది కాబట్టి ఈ పథకం అమలు అయ్యేదానికి ఈ నెల చివరిలో అట్లా మనకు అవకాశం ఉంది కాబట్టి అప్పుడు మీకు ఏమవుతుందంటే మనకి ఈ పథకం అమలు అవడానికి కొంత సమయం ఉంటుంది కాబట్టి ఆలోపు మీకు అప్డేట్ అయిపోతుంది మీరు మార్చుకున్నా కానీ. అలాగే 4 చక్రాల వాహనం ఉంటే మీ పేరు మీద లేకుండా వేరొకరికి మార్చుకోండి. ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ప్రతి ప్రాబ్లంకు కూడా, ప్రతి సమస్యకు కూడా ఇక్కడ పరిష్కారం ఉంది. మరి ఈ విధంగా మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని నెల చివరిలో మనకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా మీరు 18,000 రూపాయలు తీసుకోవాలంటే ఇవన్నీ కూడా అవసరం. ఇవన్నీ కూడా చేసుకుని దీంతోపాటు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఉండాలి బ్యాంక్ ఖాతాకు. ఇవి రెండు కూడా మర్చిపోవద్దు. ఇవి రెండింటిని కూడా మీరు గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకాలకు సంబంధించి వచ్చే సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకు అందరికంటే వేగంగా తెలియజేస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంట పైన ఆల్ పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను.